అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి పదవి చేపట్టబోతున్నటువంటి సందర్భంలో ఆయనకి ప్రపంచ దేశాల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అటువంటి సందేశాల్లో ఒకదానికి మోడీ ధన్యవాదాలు తులసీ భాయ్ అంటూ స్పందించారు. ఎవరా ఎవరా తులసీ భాయ్? ఆ విదేశీయుడికి భారతీయమైనటువంటి ఆ పేరు ఎలా వచ్చింది? ఆ వ్యక్తి అసలు పేరు టెడ్రోస్ అధానోమ్ గెబ్రియేసుస్. ఆయన ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO అధిపతి. తాజాగా ముగిసినటువంటి లోక్సభ ఎన్నికల్లో గెలుపు దక్కించుకుని నరేంద్ర మోడీ మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నటువంటి సందర్భంలో ఆయన మోడీకి అభినందన సందేశం పంపించారు. మరోసారి ఎన్నికైనందుకు అభినందనలు నరేంద్ర మోడీజీ. అందరికీ ఆరోగ్యం కోసం WHO Bharat కలిసి చేస్తున్నటువంటి పని మరింత ఉత్సాహంగా కొనసాగుతుందని ఆశిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేశారు. దానికి జవాబుగా నరేంద్ర మోడీ ధన్యవాదాలు తెలిపారు. మిత్రమా తులసీభాయ్, ధన్యవాదాలు. డబ్ల్యూహెచ్ఓకి భారత్ సహకారంతో ఒక ప్రపంచం ఒక ఆరోగ్యం అనే మన దార్శనికతకు మరింత ప్రచారం లభిస్తుంది. సాంప్రదాయిక వైద్యానికి భారత్లో WHO ఏర్పాటు చేస్తున్నటువంటి గ్లోబల్ సెంటర్ అందరికీ ఆరోగ్యం కోసం మన ఉమ్మడి ప్రయత్నాలకి తోడుగా ఉంటుంది అంటూ మోడీ జవాబిచ్చారు. టెడ్రోస్ అధానోమ్ గెబ్రియేసుస్కు తులసీభాయ్ అనే పేరు రావడానికి ఆసక్తికరమైనటువంటి నేపథ్యం ఉంది. రెండు వేల ఇరవై రెండులో గుజరాత్లో మూడు రోజుల పాటు global AYUSH ఇన్వె investment and innovation summit జరిగింది. ఆ సదస్సుకు టెడ్రోస్ హాజరయ్యారు. అక్కడే ప్రధాని మోడీని కలిశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ నాకు మంచి మిత్రుడు. తను భారతీయ గురువుల వద్ద చదువుకున్నానని, వారి వల్లనే తాను ఈ స్థాయిలో ఉన్నానని ఎప్పుడు చెబుతూ ఉండేవారు. ఆయుష్ సదస్సులో ఆయన నాతో మాట్లాడారు. తానిప్పుడు పక్కా గుజరాతీగా మారిపోయానని తనకు ఒక పేరు సూచించమని ఆయన అడిగారు. అందువల్ల ఆయనకు నేను తులసి భాయ్ అనే గుజరాతీ పేరును పెట్టాను. తులసి మొక్కను ఆధునిక తరాలు మరచిపోతున్నాయి. భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి తులసి మొక్కను పూజించడం తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ తులసిని పెళ్లిళ్లలో సైతం ఉపయోగిస్తారు. అందుకే టెడ్రోస్కి తులసిభాయ్ అనే పేరు సముచితమైనది అని మోడీ చెప్పుకొచ్చారు. ఔషధ మొక్క అయినటువంటి తులసి పేరు తనకెంతో నచ్చిందని టెడ్రోస్ కూడా చెప్పారు. తనను ఆ పేరుతో ఎవరైనా పిలిస్తే తాను ఆనందిస్తానన్నారు. ఇప్పుడు ఆయన అభినందన సందేశానికి ప్రధాని ఆ పేరుతోనే స్పందించారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.